హలో, హాయ్, నమస్తే. నేను మీ Saritha. Welcome back to Saritha cooking and vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి బెండకాయ పచ్చిమిర్చి టమాటో కర్రీ అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనం రైస్లో కానీ చపాతీలో, రోటీ, జొన్న రొట్టెలో దేనిలోకైనా తినొచ్చండి, అంత బాగుంటుంది. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా ట్రై చేయండి. కూర చాలా సింపుల్గా ఉంటుంది, అలానే అంత టేస్టీగా ఉంటుందండి. దానికోసం అయితే కడాయి పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ నేను పావు కేజీ బెండకాయలకి చేస్తున్నాను కాబట్టి దాని తగ్గట్టుగా అన్నీ తీసుకుంటున్నాను. మీరు ఎక్కువ చేసే వాళ్ళైతే దాని తగ్గట్టుగా వేసుకోండి. సో తర్వాత అందులో కొంచెం మెంతులు, పోపు దినుసులు, వెల్లుల్లి, కరివేపాకు వేసుకొని వేగిపోయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇక్కడ ఒక 10 అయితే పచ్చిమిర్చి వరకు తీసుకున్నాను నేను. పచ్చిమిర్చి వేసుకొని అవి కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత అందులో పసుపు వేసుకొని తర్వాత బెండకాయలు వేసుకోవాలండి. బెండకాయలు వచ్చేసి ఇక్కడ 250 గ్రామ్స్ ఉన్నాయి. సో ఈ విధంగా బెండకాయలు వేసుకున్న తర్వాత మూత పెట్టకుండానే ఒకసారి బాగా కలిపేసి ఒక 5 to 6 minutes వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. మూత పెడితే ఇంకా మనకి ఎక్కువ జిగురు వస్తుంది. సో కాబట్టి పెట్టకుండా ఈ విధంగా అయితే ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 2 టమాటోస్ వేసుకున్నానండి. చిన్న అయితే ఒక 3, పెద్ద అయితే ఒక 2 టమాటోస్ వేసుకొని అందులో కొంచెం సాల్ట్ వేసుకొని అయితే మళ్ళీ ఒక ఇంకో 10 అంటే మధ్య మధ్యలో కలుపుతూ ఒక 10 మినిట్స్ వరకు ఉడికించుకుంటే టమాటాలు కూడా మెత్తగా ఉడికిపోతాయి. ఇంకా ఇందులో అయితే ఏం వేయాల్సిన అవసరం లేదండి. ఒకవేళ మీకు కావాలంటే కొంచెం జీలకర్ర పౌడర్ వేసుకోవచ్చు, కానీ ఇంకా వేరే ఏం అవసరం లేదు. ఇలా అంత సింపుల్గా చేసుకున్న టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా అంటే ఇంకా ఫ్రెష్ బెండకాయలకి ఇలా చేసుకుంటే కూర అసలు ఎంత బాగుంటుందంటే కంపల్సరీ ట్రై చేయండి అండి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా ట్రై చేయండి, దేంట్లోకైనా బాగుంటుంది కాబట్టి. సో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇది లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోవాలి, అంతే అండి. కర్రీ అయితే రెడీ. చాలా సింపుల్ ప్రాసెస్. సో వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.